సంబంధించి కాంగ్రెస్ పార్టీ చైర్పర్సన్గా ఎంపిక కావటం పట్ల అంటే వాస్తవంగా సంతోషపడాలనా లేక మళ్ళీ అదే పాత బీఆర్ఎస్ ఆధిపత్యం అధికారం చేపడుతున్నందుకు మరి బాధపడాలని తెలియని పరిస్థితి అని చెప్పండి. అంటే వాస్తవంగా ఏదైతున్నదో జగిత్యాల మున్సిపల్ కార్పొరేషన్ అంటే గతం నుండి కూడా మీకు అందరు గమనిస్తున్నారు, ఎక్సెప్ట్ ఇన్ 2019 ప్రతిసారి Congress party on its own Congress party అండగా నిలిచినటువంటి ఒక కార్యకర్తలతో గెలుచుకుంటూ వచ్చింది. నేను మొన్న కూడా ఒకటి చెప్పాను, సరే ఆల్ రైట్ టికెట్స్ పంపిణీలో టికెట్ సెలక్షన్లో ఏ విధంగా పార్టీకి సంబంధం లేని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి యొక్క జోక్యంతో వారి ఇంటర్వెన్షన్తోని ఇంటర్ఫియరెన్స్తో ఏదైతున్నదో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కులకు భంగం వాటిల్లిందో దాదాపు 30 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోటీ చేసే అవకాశం అంటే దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి బలోపేతం కోసం కృషి చేసినటువంటి ఒక కార్యకర్తలకు లభించాల్సినటువంటి ఒక అవకాశం పొందలేకపోయినందుకు మరి ఉత్పన్నమైన పరిస్థితులలో విధిలేక కొన్ని స్థానాలలో పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా నిలిచి స్వతంత్రులుగానైనా కానీ ఏదైతుందో పోటీ చేయటం అందులో కొంత ఫలితాలు కూడా మనం గమనించామని చెప్పి అంటున్నాను. సరే ఏదైనా కానీ అల్టిమేట్ రిజల్ట్ ఏదైతున్నదో ఇవాళ 23 బీఫామ్లతో గెలిచింది. 14 ఎమ్మెల్యే గారు ప్రతిపాదించినటువంటి ఒక కౌన్సిలర్స్ అయితే 9 మంది ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదన మేరకు గెలిచినటువంటి వారైనా కానీ రమేష్ అన్న 23 మంది ఏదైతుందో కాంగ్రెస్ బీఫామ్ పై గెలిచినటువంటి వారు, అంటే కాంగ్రెస్ బీఫామ్ అనే పదం ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ విప్పుకు కట్టుబడి ఉండేటువంటి ఒక అవకాశం పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు 23 మంది గెలిచింది. ఇద్దరు ఎంఐఎం పార్టీకి ఎంపికైనటువంటి వారు వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం. 23 నుండి 25 అయినాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే సంఖ్యాపరంగా చైర్పర్సన్ ఎంపిక కావడానికి ఏదైతుందో 25+ కావాలి, 25+. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ పరంగా అవకాశం లభించాక స్వతంత్రంగా పోటీ చేసినటువంటి వాళ్ళు 9 మంది గెలిచింది, 8-9 మంది గెలిచింది. సరే, నేను ఎన్నికల ఫలితాలు వెలువడ్డానంటే ప్రకటించే చెప్పా నేను, మీరు అవకాశం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఆది నుండి కూడా పార్టీ బలోపేతం కొరకు జెండా పట్టేటువంటి వాళ్ళకి అవకాశం కల్పించండి. మీరు ఎవరైనా కానీ ఈ వలసవాదులకు అవకాశవాదులకు అవకాశం ఇయ్యకండి దయచేసి. మన సంపూర్ణ ఆధిక్యత ఉన్నది. ఎటువంటిప్పుడైనా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా నమ్ముకున్న వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఈ వ్యవహార శైలి పైన మీ అభిప్రాయం?
ఇప్పుడు వాస్తవంగా నాకు I thought ఇందులో చైర్పర్సన్ ఎన్నికల్లో జస్టిస్ అవుతుందని చెప్పి అనుకున్నాను. మేము ఏదైతుందో ఎన్నికల ఫలితాలు ప్రకటింపబడ్డానని ఏదైతే పత్రికా ముఖంగా we are with Congress కేవలం ఏదైతుందో ఆది నుండి దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వారికి అవకాశం కల్పించాలనేది ఏదైతే అభిప్రాయం వ్యక్తం చేసినావో I must take it to notice of the high command అని చెప్పని ఏసీసీగా
సచిన్ సావు
వారితో కలిసి వ్యక్తం చేద్దామని చెప్పి పోయినమాట. ఈ సుదీర్ఘ మాట్లాడే 1 అవర్ మాట్లాడి ఈ ట్రై టు పర్సనల్గా మాట్లాడిండు, ఇంకేదో అన్నాడు, ఏదేదో ఏదన్నా. నేనన్నా నేను నాకు వ్యక్తిగతంగా నాకు ఏది కోరుకోవటం లేదే. I had enough political life, I had enough political life. భవిష్యత్తు అనేది నాకు పెద్ద ఏమవుతుంది ఏంటి, నేను ఊహాజనితంగా ఉన్నా, నేను అది ఏమవుతుంది నేను చూస్తాను, దాని గురించి నాకు పెద్ద బాధ లేదని చెప్పిన. ఇవాళ మీరు ఆప్షన్స్ 1, 2, 3 పార్టీ నమ్ముకుని ఉన్న కార్యకర్తల గురించి నేను మాట్లాడాను. మీరు ఏదో వైస్ చైర్పర్సన్ మాట్లాడారు, మరి ఆయనకే చైర్మన్ అయిపోతుండే కదా. ఇప్పుడు ఏ వైస్ చైర్పర్సన్ ఇచ్చిండో అల్పసంఖ్యాక వర్గాల సంతోషం ఆయన, మరి ఆయనకే చైర్పర్సన్ వెళ్ళిపోతుండే కదా, అట్లానే తృప్తి పడుతుంది కదా. ఆయన ఆది ఎన్నికలు కాంగ్రెస్ నమ్ముకుని ఉన్నాడే కదా, నమ్ముకుని ఉన్నాడని చెప్పండి, మీరు అవకాశం కల్పించని చెప్పండి, మీరు భావిస్తుంది కదా. ఆయన బీసీఏ, అల్పసంఖ్యాక ఆయన కూడా బీసీఏ.
అధిష్టానం మరి నేనైతే మీరు అన్నట్టు ఏదైతుందో నాకు చాలా క్లియర్గా చెప్పాను. నేను నాకు ఈ ఎన్నికలు మాత్రం ఏదైతుందో మున్సిపల్ ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఒక పార్టీకి ఇబ్బందులు ఎదురు కాకుండా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. మా మిత్రులు సహజ అందరం కూడా stand by the Congress party decision అని చెప్పాను నిన్న. ఇవాళ కూడా మేము అందరం అదే ప్రకారంగా ఉన్నాం. మాకు నిన్న మా మిత్రుడు ప్రదీప్ ఉన్నాడు, ఆయనకి విప్ సర్వ్ చేస్తానికి వచ్చి మేము పక్కన భోజనం చేస్తుంటే ఆయన ప్రదీప్ కాంగ్రెస్ ఎలక్టెడ్ కార్పొరేటర్ విప్ తీసుకొని అన్న మనం ఎట్లా బయట ఉన్నాం అని చెప్పారు. పోయి సందర్భం తీసుకున్నాం. మీ తిని చేతులు కడుపుకున్న లోపల మా ఆయన ఉంటున్న ఇద్దరికి పక్కకి కింద అంటే ఎందుకు నాకు అర్థం కాలేదు. వాళ్ళు రిటర్న్ రాతపూర్వకంగా అక్కడ రాసి ఇచ్చేసిండ్రు, వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు, రాతపూర్వకంగా వాళ్ళ అభిప్రాయం రాసి ఇచ్చిండ్రు, వాళ్ళు వ్యక్తం చేసిండ్రు, మాతో కలిసి ఫోన్ చేసిండ్రు. మేము కాంగ్రెస్కి ఓటేస్తామని చెప్పి ఆడ చెప్పి ఈడ చెప్పి ఎక్కడ చెప్తున్నాం? మరి ఎందుకో మాకు అర్థం కాదు. ఏంటంటే జీవన్ రెడ్డిని ఒంటరిగా చేయాలి, ఆ లక్ష్యం ఒకటే కనబడుతుంది ఆయనకు. నాకు చూస్తున్న ఎమ్మెల్యే గారికి జీవన్ రెడ్డిని ఒంటరిగా చేయాలి. మరి అంతకంటే ఇంకేం కనబడుతుంది అని చెప్పి అంటున్నా. మేము కాంగ్రెస్కి ఓటేస్తారు ఓటేస్తారు అనగా లే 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 నువ్వు రా నాతో రా, what is it, నువ్వు జీవన్ రెడ్డి తోడు ఉండొద్దు అరే నన్ను నమ్ముకొని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇప్పించింది కొట్లాడి, వాళ్ళు స్వతంత్ర టికెట్ రాకుంటే ఏదైతుందో నిలబడి నేను ప్రచారం చేసి అలా గెలుపు తోడ్పడ్డాను. నాతో నీతో ఉంటారే? ఏదో తాత్కాలికంగా నీ అదిరింపులు బెదిరింపులు నీతో రావచ్చు, తాత్కాలికంగా నీ అదిరింపులు బెదిరింపులు నీతో రావచ్చు, కానీ వాళ్ళ మనసు అంత ఎక్కడ ఉంటుంది? జీవన్ రెడ్డి దగ్గర ఉంటుంది. ఏ జీవన్ రెడ్డి ప్రతిపాదన మేరకు బీఫామ్ వచ్చి కౌన్సిలర్గా గెలిచే అవకాశం వచ్చినటువంటి మిత్రులు ఉంటారో, ఎదురొడ్డి స్వతంత్రం గెలిచినటువంటి ఒక మిత్రులు ఉంటారో, వాళ్ళను అదిరించి బెదిరించి నువ్వు నీతో తీసుకుపోయినా కానీ వాళ్ళ మనసు ఎక్కడ ఉంటుంది? జీవన్ రెడ్డి దగ్గర ఉంటుంది. భౌతికంగా నీ దగ్గర ఉన్నా కానీ మనసు జీవన్ రెడ్డి దగ్గర ఉంటుంది. Thank you. అండి ఇప్పుడు డెవలప్మెంట్ అనేది ఇట్స్ అయిన పౌర హక్కు. డెవలప్మెంట్ అనేది పౌర హక్కు. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారం నిలిచిపోతుందా? ఈ గ్రాంట్ అనేది ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఈ గ్రాంట్ అనేది ఎక్కడికి వెళ్ళి వస్తుంది? వివిధ రూపకాలలో కేంద్రంకి వెళ్ళి కానీ రాష్ట్రంకి వెళ్ళి కానీ మున్సిపాలిటీకి వస్తుంది.
ఇవాళ ఎమ్మెల్యే గారు ఏదో 60 కోట్లు పట్టుకొచ్చి ఏదో చెప్తారు కదా. ఇప్పుడు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో జగిత్యాల మున్సిపాలిటీ టీయూఎఫ్ఐడిసి కింద 50 కోట్లు వచ్చినాయి. Telangana urban infrastructure development corporation 50 కోట్లు వచ్చినాయి. అన్ని మున్సిపాలిటీకి వచ్చినాయి. జగిత్యాల మెడికల్ కాలేజ్ వచ్చింది. యూనిఫామ్ పాలసీ. లేకుంటే ఏమంటాడు, young India integrated residential school అంటే నాకు ఏందో నాకు అర్థమే కాదా, అంత మేధావిని కాదు మరి. This young India integrated residential school concept ఏదైతుందో మొత్తం రాష్ట్రం అంతా ప్రతి నియోజకవర్గంలో కూడా కట్టాలి. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, 100 నియోజకవర్గాలలో 200 కోట్లతో ఏదైతుందో 20,000 కోట్ల అంచనాతో నిర్మాణం చేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నారు. చెల్గేలు వాలంటరీ ప్రదర్శన క్షేత్రం ప్రభుత్వం అది. For which chief minister the chairperson, ముఖ్యమంత్రి గారు దానికి అధ్యక్షుడు, అది ప్రభుత్వంది. నీ 20 ఎకరాల మ్యాంగో మార్కెట్ పెట్టినాయి, అదే వాళ్ళ ప్రదర్శన క్షేత్రం పడకపోయి 20 ఎకరాల మ్యాంగో మార్కెట్ పెట్టి ఆనే ఓ సబ్ స్టేషన్ కట్టి నేను అక్కడ మార్కెట్ ఆధ్వర్యంలో గోడౌన్లు కట్టిన ఇదే ప్రదర్శన క్షేత్రంలో. ఇదే ప్రదర్శన క్షేత్రంలో 25 ఎకరాలలో మామిడి మ్యాంగో మార్కెట్ పెట్టింది, Rajiv Gandhi mango market. Sub station కట్టి 33 సబ్ స్టేషన్ కట్టిన, మార్కెట్ ఆధ్వర్యంలో గోడౌన్స్ కట్టిన ఇదే ఎస్ అక్కడ తప్పకుండా నిర్మాణం చేయాలి, ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వం చేస్తుంది అది. ఇప్పుడు మీకు ఎప్పుడు చెప్తున్నా, డెవలప్మెంట్ అనేది రెండు రకాలు ఉంటుంది బాబు. ఒకటే యూనిఫామ్ డెవలప్మెంట్, అది ప్రభుత్వ విధానాలకు.